వివాహం ఆలస్యమా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? మన వంశమునందు సర్పాలను చంపిన పాపాల వలన నాగదోషం, సర్పదోషం, సర్పశాపం లాంటి దోషాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? మరియు జన్మజాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా? జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోరుకుంటున్నారా? సమస్త దోష నివారణ కొరకు పంచమహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం Nagaprathishta మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదవ తేదీ నాగుల చవితిని పురస్కరించుకుని విజయవాడకు అతి సమీపంలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం సమస్త శివ పరివార శివ మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనాచార్య నాగ ఉపాసకులు మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనా కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ, సర్పసంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. మేము నిర్వహించే ఎన్నో సేవల ద్వారా భక్తులకు మంచి జరగడం వలన మా యొక్క సేవలను విశ్వసిస్తున్నారు. ఇటువంటి అద్భుత కార్యక్రమం ఈ నాగుల చవితి సందర్భంగా అతి శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మజాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three zero two one double eight double one, nine zero three zero two one double eight double two మరియు మా website W W W dot Nagaprathishta dot కామ్కు login అవ్వగలరు. మరియు Nagaprathishta, ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాల పూర్తి అవగాహనకై ఈ వీడియో దయచేసి ఆఖరి వరకు చూడగలరు. అందరికీ శుభస్వాగతం. మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి. దానిని పురస్కరించుకుని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్ట సుఖాలు, లాభనష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. వాటిలో ముఖ్యంగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితమనేది పుట్టిన తిథి, వార, నక్షత్ర, లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది. కాని శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి. వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకి చెబుతోంది. వాటిని పురస్కరించుకొని ఈరోజు మనం నాగప్రతిష్టాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దైవజ్ఞ సంభూతులు, వేదమూర్తులు, ప్రసంగకర్తలు, జ్యోతిష్యులు, అలాగే గో సంరక్షణ చేపట్టే వారికి, సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించే వారికి మా యొక్క నమస్కారం. సర్ప సుబ్రహ్మణ్యం అంటే ఎవరు? వారి యొక్క విశిష్టత ఏమిటి? సర్ప సుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలుంటాయి? అదేవిధంగా పూర్తి పరిపూర్ణత కొరకు ఏ విధమైన నాగారాధన చేయాలి? ఏ ప్రాంతంలో చేస్తే మనకి అత్యంత విశేషమైన సత్ఫలితాలుంటాయి? ఇలా పూర్తి స్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు మనం తెలుసుకుందాం. సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు. అదేవిధంగా ప్రతి మనిషి తన గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది. మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా నాగదోషం, సర్పదోషం, సర్పశాపం, జన్మజాతకరీత్యా కాలసర్పదోషం, కుజదోషం అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాత చేత మనకు విధించబడతాయి. కాని ఒక విచిత్రమేమిటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకొని ఆపై ఆ సర్ప దేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది. వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది. దాన్ని పురస్కరించుకొని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది. పురాణాలనందు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో ఆదిశేషుడిపై శయనించి ఉంటాడు. పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది. గణపతి యొక్క భుజ భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది.
ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఒక సర్పము పైన తాండవమాడతాడు. దేవతలు రాక్షసులు అమృతాన్ని చిలికేటప్పుడు కవ్వానికి తాడు మాదిరిగా పామును వాడతారు. మరియు ఆదిత్యాది నవగ్రహాలయందు కుజుడు, రాహువు, కేతువు సర్ప సంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి. ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవం సర్పము. మరియు సర్పం అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది. ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు రాక్షస సంహారం చేయుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు. మరియు వల్లిదేవతను వివాహం కొరకు సర్పరూపంలో అవతరించాడు గనక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలము నుంచి నేటి వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాము. సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు, కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇతిహాస పురాణ గ్రంథాలనందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగ, అనంతనాగ, వాసుకీనాగ, తక్షకనాగ, కర్కోటకనాగ, పద్మనాగ, మహాపద్మనాగ, శంఖనాగ ఇటువంటి ఎన్నో నాగుల పేర్లు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ ఉజ్జనీయుడు. సుబ్రహ్మణ్యుడు సకల శుభలక్షణాలు కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవమని అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు. జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగి ఉన్న పరబ్రహ్మము షణ్ముఖుడు అని హైందవ ఇతిహాసాలు చెబుతున్నాయి. సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు. ఈ విధంగా మానవ జీవిత సంస్కృతిలో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం. నాగుల ఆరాధన ఈనాటిది కాదు. యుగయుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుజుడు, రాహువు, కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి. సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా మన వంశమున వివాహం కాని వారికి వివాహం జరగడం, సంతానం లేని వారికి సంతానం కలగటం, దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడేవారికి చక్కటి ఆరోగ్యం కలగటం, దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వ్యవసాయపరంగా మంచి పురోగతి కలగటం. అదేవిధంగా నాగదోషం, సర్పదోషం, సర్పశాపం మరియు జన్మజాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషం, నానావిధ వంధ్యా దోషాల నుంచి మీరు పీడింపబడుతూ ఉంటే సంపూర్ణంగా విముక్తి లభించడం సర్ప ఆరాధనలో భాగంగా సర్పస్వరూపమైన సర్ప ప్రతిష్ఠ అనగా Nagaprathishta చేయడం మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాల వలన సకల శుభమని మరియు పంచమహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవబలం పెరిగి దానివలన ఎండలు, వానలు, చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది. ఇటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిష్ణాతులైన నాగప్రతిష్టాపన ఆచార్యులు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమైన సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివసాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో Nagaprathishta, ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు నిర్వహించబడును. ఇటువంటి ఎన్నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగప్రతిష్టలు మరియు ఆశ్లేష బలిపూజలు, సర్ప సంస్కార కార్యక్రమాలు, ఇతరాత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు. శర్మగారు నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమమునందు ఖర్చులు మాత్రమే రుసుముగా తీసుకొని ధనాపేక్ష లేకుండా శాస్త్ర ప్రమాణాన్ని బట్టి ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించబడును. శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు. భక్తులు గమనించి ఈ యొక్క నాగప్రతిష్టాపనా కార్యక్రమం నియమనిష్టలతో కార్యక్రమం పట్ల మంచి భక్తి, శ్రద్ధ, నమ్మకం వహించి ఆచరించడం వలన మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పడే కష్టాల నుంచి బయటపడే ప్రత్యేక సదవకాశం ఈ యొక్క నాగప్రతిష్టాపనా కార్యక్రమం. ముందుగా ఈ పవిత్ర కార్యం అనేది నిర్వహించుటకు అతి పవిత్రమైన రోజులు ప్రతి నెలలో మనకు వచ్చు చవితి, పంచమి, షష్ఠి, దశమి, ఏకాదశి, పౌర్ణమి తిథులనందు మరియు ఆశ్లేష నక్షత్రం, కృతికా నక్షత్రం నందు ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం నందు ఈ పవిత్ర కార్యం చేయుట సర్వోత్తమం. ఈ యొక్క ప్రక్రియ చేయు విధి విధానంలో భాగంగా ముందుగా గణపతి పూజ, రక్షాబంధన, ఆదిత్యాది నవగ్రహ మండప ఆరాధన, కలశస్థాపన, పరిపూర్ణ నవగ్రహ శాంతి, విగ్రహ బింబశుద్ధి, క్షీరాధివాసం, జలాధివాసం, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాదివాసం, వస్త్రాధివాసం ఇటువంటి అధివాస ప్రక్రియలు పూర్తయిన తర్వాత హోమ ప్రక్రియలో భాగంగా లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ మూలమంత్ర హోమం, సర్పసుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం, తదుపరి పూర్ణాహుతి యంత్ర ప్రతిష్ఠ, స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ఠ, ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ తర్వాత ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు, వేదాశీర్వచనం, తీర్థ ప్రసాద వితరణ నిర్వహించబడును. మరియు ప్రతిష్టాపన విగ్రహానికి నిత్య దీపారాధన, నిత్య నైవేద్యం ఉండే విధంగా భక్తుల కోరిక మేర నిర్వహించబడును. ప్రతి నెలలో జరిగే ప్రతిష్ఠ తేదీలు కింద డిస్క్రిప్షన్ నందు జత చేయబడును. మరియు వచ్చు భక్తులు మూడు రోజులు ముందుగా తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు. ఏదైనా స్పష్టత కోసం నాగప్రతిష్టాపనా ప్రక్రియ నిర్వహించడానికి మరియు మైలవరపు నాగసత్యానంద శర్మ గారిని సంప్రదించడానికి అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. మా ఫోన్ నెంబర్లు nine zero three zero two one double eight double one, nine zero three zero two one double eight double two. మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ Nagaprathishta డాట్ కామ్కు లాగిన్ అవ్వగలరు. ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి, బంగారు వన్నెగల పార్వతీపుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సర్పసుబ్రహ్మణ్యం అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మేము Nagaprathishta చేయించినామండి. స్వామిగారే వచ్చి మాకు చేయించారు. చాలా బాగా జరిగింది. మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది. ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగలావణ్య అని పెట్టుకున్నాము. చాలా మంచి హస్తవాసి. ఇక్కడ గుడి స్వామిగారు చేయించిన పూజ వల్ల మాకు అన్నీ మంచి జరుగుతూ వస్తున్నాయి. దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాం.
జరిగింది పూజ. గుంటూరు నుంచి వచ్చామండి. యాక్చువల్గా రెండు నెలల క్రితం మా పాప చేత చేయించాము. తను అనుకున్న సంకల్పము, తను ఏదైతే మనసులో అనుకుందో అది యాజ్ ఈజ్గా సేమ్ అన్నీ జరిగినాయి. అందుకని మేము కూడా వచ్చాము. ఈ రోజున పూజ చాలా బాగా జరిగింది.
చాలా బాగా చేశారండి పూజ. లాస్ట్ ఇయర్ మా బామ్మర్ది కూడా చేయించారు ఇక్కడ.
సిక్స్ మంత్స్లో అన్నయ్య పెళ్లి జరిగింది.
సిక్స్ మంత్స్లో పెళ్లి జరిగింది.
తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజ చేయించాం.
సో
వన్ ఇయర్ లోపు పెళ్లి ఫిక్స్ అయింది. ఇప్పుడు ట్వెల్త్కి తన మ్యారేజ్ ఉంది.
సో అందుకే మేము కూడా ఇట్లా వచ్చి పూజ చేయించుకున్నాం పిల్లల కోసం.
చాలా బాగా జరిగింది.
సో చాలా బాగా జరిగింది.
నా పేరు జ్యోతిర్మయ అండి. మేము మచిలీపట్నం నుంచి వచ్చాము.
కంచికచర్ల శివసాయి క్షేత్రం అంటూ విన్నాను కానీ ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైము. యూట్యూబ్లో ఒక టూ త్రీ డేస్ బ్యాకే మేము ఈ వీడియో చూసాము. చాలా చాలా దీని మీద అందరూ కూడా రివ్యూస్ చెప్తున్నారు, చాలా నచ్చింది. మేము కూడా మా పిల్లల గురించి విగ్రహ ప్రతిష్ఠ చేయించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. చాలా మంది దగ్గర మేము చూసాము కానీ ఇక్కడ మాకు అనుకున్న బడ్జెట్లో చాలా బాగా, ఎంత బాగా అంటే అసలు చెప్పలేనంత అద్భుతంగా చేశారు.
నాకు కొద్దిగా నాగదోషం ఉంటే ఇక్కడ కంచెల్లో గురుగారిని సంప్రదించానండి. నిన్న ఇవాళ పొద్దున వచ్చాము ఈ కార్యక్రమానికి. ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభించారు. అసలు ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ నేను నేను ముప్పై సంవత్సరాలు అయ్యప్ప స్వామి గుడిసాన్ని తీసినానండి. నేను మా శివాలయంలో ఎన్నో కార్యక్రమాలు చాలా చాలా కార్యక్రమాలు చేశాను. కానీ ఇక్కడ జరిగిన కార్యక్రమం కన్నా ఎప్పుడు నేను నా భవిష్యత్ నా భవిష్యత్తు నా భవిష్యత్తు అన్నట్టుగా చేశారండి.
ఇక్కడ Nagaprathishta ప్లస్ ఆశ్లేష బలి పూజ చేస్తామన్నారు. మాకు ఎప్పటి నుంచో కుదురుత కుదరలేదు, ఈరోజు కుదిరింది. ఈ Nagaprathishta చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని విన్నాము. దానివల్ల మా కోరికలు కూడా తీరాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకొని పూజ చేశాము. ఆశ్లేష పూజ కూడా బాగా చాలా బాగా చేశారు పంతులు గారు. ఈ పర్వదినాన మాకు మంచి జరగాలని, ఆ స్వామి ఆశీస్సులు కూడా మాకు కావాలని మేము అన్నిదా కోరుకుంటున్నాము.
నా పేరు లోకేష్ సాయి కుమార్ అండి. నేను నెల్లూరు నుంచి వస్తున్నాను. శివసాయి క్షేత్రంలో Nagaprathishta, ఆశ్లేష బలి పూజ ఈ కార్యక్రమాన్ని మేము కుక్కేలో ఇంతకుముందు వెళ్ళాము. కానీ అక్కడ మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండేది. అక్కడ అక్కడికి ఇక్కడికి మనకి పూర్తిగా ఏంటంటే తెలుగు వాళ్ళం క్లియర్గా అసలు పూజ అంటే ఏంటిది, దాని గురించి పూర్తి వివరణ, మీరు చేసుకుంటే ఇది ఎందుకు చేసుకోవాలి, దానికి దానివల్ల ఫలితం ఏంటిది అనేది పూర్తిగా మనకి ఇక్కడ పండితులు బాగా వివరించి చెప్పారు. సో అందువల్ల మనకి పూజ చేసినంతసేపు కూడా ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గలేదు. చాలా చక్కగా పండితులు నిర్వహించారు ఇక్కడ.
వచ్చామండి. వాస్తవంగా ఒక సిద్ధాంతి గారిని అడిగితే Nagaprathishta చేయించుకోండి, మీరు మహాకాల సర్పదోషం అని పెట్టారు కనుక Nagaprathishta చేయించుకోండి అని చెప్పారు. అయితే ఇంతకాలం ఎక్కడ చేస్తారు ఏంటనేది ఒక ఐడియా అనేది నాకు లేదు. కానీ పోయినసారి నా మిత్రుడు చేయించుకున్నాడు, తను స్టేటస్లో పెట్టింది నేను చూసి తను అడిగితే పలానా చోట అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం కానీ అసలు Nagaprathishta అనేది ఎందుకు చేస్తున్నాం మనం, దాని యొక్క ప్రాముఖ్యత, అసలు దానివల్ల ఉపయోగాలు ఇవన్నీ కూడా గురువుగారు చాలా చక్కగా విశ్లేషణ చేసి అది చేసి చేసుకుంటే మనకేంటి ఉపయోగాలు, అసలు ఎందుకు చేయాలి అనేది చాలా చక్కగా చెప్పారు. చాలా అంటే చాలా బాగుందండి.
నమస్కారం అండి, మాది కోదాడ అండి. కోదాడ నుంచి వచ్చాము. యూట్యూబ్లో ఈ Nagaprathishta గురించి చూసి మైలవరపు సత్యనారాయణ గారు చేస్తున్నారని తెలుసుకొని వచ్చామండి. మేము వచ్చినాక చాలా ఇంత అద్భుతంగా ఈ ప్రతిష్ట, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట జరిపిస్తారని మేము ఊహించిన దానికంటే చాలా బాగా జరిగింది. మా అమ్మగారు నాన్నగారు చాలా హ్యాపీ అయ్యారు, నేను కూడా చాలా హ్యాపీ అయ్యానండి. మ్యారేజ్ కోసం అయితే మనకి ఎట్లాంటి సర్పదోషం ఉన్నా కానీ ఇక్కడ పూజా విధానం అయ్యగారు చాలా బాగా వివరించి మాకు చాలా మమ్మల్ని సాటిస్ఫై చేశారు, సంతోషపెట్టారండి.
ఇక్కడ నిర్వహించిన ఈ కార్యక్రమం Nagaprathishta కార్యక్రమం చాలా సంతోషంగా మా అందరికి కూడా ఆనందదాయకంగా మనస్ఫూర్తిగా చాలా మా భగవంతుడి యొక్క ఆశీస్సులు పూజారి గారు అందించి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా సంతోషం బలంతో ఇంటికి వెళుతున్నాం.
పూజ నేను ఎన్నాళ్ళు చేపిద్దాం అనుకుంటున్నానండి. ఎట్లా ఉంటుందో అనుకున్నాను, ఎట్లా చేయించాలి అనుకున్నాను. మీ దయవల్ల యూట్యూబ్లో చూడబట్టి నేను మీతో చక్కగా పూజ చేయించగలిగాను. ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను. ఏంటంటే ఎన్నాళ్ళకి ఎన్నేళ్ళ కోరికనండి ఇది నాకు, ఇది ఇప్పుడు తీరిందండి.